జేఏసీ నాయకులు ఇక్కడ ఉన్నటువంటి అందంతో మరి చాలా విషయాలు చాలా లోతుగా ఆలోచించి చర్చించి మాట్లాడడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి గత ఇంతకు ముందుగా మాట్లాడినటువంటి పెద్దలు, మరి దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి స్కూలు లేదా ఇంకొక పక్కోని సొమ్ము అడగడం లేదు, లేదా ఇంకెక్కడో ఉన్నటువంటి సొమ్ము ఇక్కడ కట్టమనడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి సొమ్ముని ఇక్కడనే ఖర్చు చేయండి, ఇక్కడ ఉన్నటువంటి నిధులను ఇక్కడనే ఖర్చు చేయండి, పక్కకున్నటువంటి నిధులు మాకు అవసరం లేదు. కానీ ఈరోజు ఇక్కడ ఖానాపూర్లో ఉన్నటువంటి ఇంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలు ఒక మంచి నాణ్యమైనటువంటి కాలేజీ కానీ లేదా ఇతరులకు సంబంధించినటువంటి ఆఫీసులు కానీ, పిల్లలు రేపటి తరాలకి ఇప్పుడు ప్రభుత్వాలు చెప్తున్నాయి కదా, పిల్లలకు విద్యనే రేపటి భవిష్యత్తు అని చెప్తుంది. మరి పిల్లల విద్యని రేపటి భవిష్యత్తుని అనగదొక్కుతుందే మీరే కదా ఎమ్మెల్యేలు. మరి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఖానాపూరు నియోజకవర్గం నువ్వే కదా ఏలేటి. మరి ఇక్కడున్న సొమ్ము ఇక్కడ కట్టమంటుండ్రు, మరి ఇక్కడున్న సొమ్ము వేరెందుకు కట్టాలి? కట్టద్దు కదా. మరి పక్కకున్నటువంటి ఏలు నీదే, కాలు నీదే, అన్నీ నీయే. ఇక్కడ ఉన్నటువంటి ఖానాపూర్ నియోజకవర్గ ప్రజలంతా నీ వాళ్ళే. ఇక్కడ దాన్ని ఇక్కడ ఉన్నటువంటి జేఏసీ నాయకులు తిరస్కరించడం లేదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి నిధులను ఇక్కడనే ఖర్చు చేయి, ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి స్కూల్ని ఇక్కడనే కట్టాలని డిమాండ్ చేస్తుండ్రు. దీన్ని దృష్టి పెట్టి ఖచ్చితంగా జేఏసీ ఎప్పుడైతే నాయకత్వం జేఏసీ ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి కుల సంఘాలు కావచ్చు లేదా జేఏసీ నాయకులు కావచ్చు, వాళ్ళ నిర్ణయం కట్టుబడి రేపటి తరాలకు విద్యా సంఘాలతో సహా లేదా కుల సంఘాలతో సహా ఖచ్చితంగా మేము ప్రతిఘటించి స్కూల్ పక్కా ఇక్కడ నిర్మించే దిశగా మేము ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాం.